అండి, ఈరోజు వీడియోలో mysore ట్రిప్లో భాగంగా మా వారు చూడాలనుకున్న 2 ప్లేసెస్ని కవర్ చేసుకున్న తర్వాత రాయల్టీకి సింబాలిక్గా ఉన్న మైసూర్ ప్యాలెస్ చూడటానికైతే వచ్చాము. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. ఎంట్రన్స్లోనే మనకి టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి అడుగు పెట్టగానే నాకైతే రాయల్టీకి మీనింగ్ అంటే ఏంటి అనే ఆ విషయం అర్థమైంది. నా చిన్నప్పటి నుంచి ఈ మైసూర్ ప్యాలెస్ని చూడాలన్నది నా కోరిక. చాలా సంవత్సరాల తర్వాత ఈ కోరిక అయితే నెరవేరింది. ఎంట్రన్స్లోనే మనకి లోపలికి వస్తేనే ఇలా బంగారు రథం అయితే ఉంచారు. ఈ రథంలోనే చాముండేశ్వరి అమ్మవారిని దసరా నవరాత్రుల్లో ఏనుగు అంబారీ మీద ఊరేగిస్తారని నేనైతే ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. కొద్దిగా ముందుకు వస్తే మనకి పాలరాతితో చేసిన శిల్పాలు అయితే ఉన్నాయి. ఈ శిల్పాలు కూడా చాలా బాగున్నాయి చూడటానికి. ఈ మైసూర్ ప్యాలెస్ అంతటిని ఒకే వీడియోలో అయితే నేనైతే చూపించలేను అని అర్థమైంది. అందువల్ల నేనైతే రోజుకు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీరు ఎక్కడా మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.